హలో అండి, Mi Andhra Adapaduchu ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, చాలామంది మా తులసికోట వీడియోస్ని చూసి సిస్టర్ మీరు ఎలా కట్టించుకున్నారు, ఒకసారి మాకు వీడియోస్ ఏమైనా ఉంటే share చేయండి అని ఇంతకుముందు నేను చాలాసార్లు వీడియోస్ పెట్టినప్పుడు కామెంట్ చేశారండి. సో దానికి ఆన్సర్ ఇదే అండి. ఫస్ట్ మాది ఇలా ఉండేది. ఫస్ట్ అయితే తులసికోట ఉండే అంటే కట్టించుకున్నది ఉండేది కాదండి. ఇలానే సింపుల్గా మనం తెచ్చిపెట్టుకుంటాం కదా కుండీలు తులసికోటవి, అందులో ఉండేదండి. మేము కొంచెం రెనోవేషన్ చేసామన్నమాట మా బయట ఇంటి బయట ప్లేస్ని. సో ఆ టైంలో మేము ఇలా కట్టించుకున్నామండి. ఇక్కడ మేస్త్రి అన్నలు కడుతున్నారు కదా, వాళ్ళకి నేను ఫస్ట్ చెప్పినప్పుడైతే లేదండి మేము ఎప్పుడూ కూడా తులసికోటని ఇప్పటి వరకు ఒక్కసారి కూడా కట్టలేదు అని చెప్పారు. అప్పుడు నేను యూట్యూబ్లో చూపించాను, నాకు ఇలా కావాలన్నా ఒక్కసారి ట్రై చేయండి అని రిక్వెస్ట్ చేశాను. అప్పుడైతే వాళ్ళు ట్రై చేసి ఇంకా నాకు నచ్చినట్లుగా కట్టారండి. చాలా బాగా నచ్చింది నాకైతే. వాళ్ళు కూడా చాలా కష్టపడి కట్టారు. సో చాలా thanks అండి వాళ్ళకి, కట్టిన వాళ్ళకి. ఇక్కడైతే నేను ఆ ప్రాసెస్ అంతా కూడా నా ఛానల్లో పాత వీడియోస్ కూడా ఉన్నాయండి. అయినా సరే నేను ఇక్కడ మళ్ళీ ఆ వీడియోస్ నుంచి చిన్న చిన్న బిట్స్ అన్నీ కూడా మళ్ళీ కలెక్ట్ చేసుకుని నేను ఇక్కడ పోస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. మీకు అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీ డౌట్స్ అన్నిటికీ కూడా ఇక్కడ మీకు క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ తులసికోట ఫస్ట్ నుంచి కూడా లాస్ట్ వరకు ప్రతిదీ పెట్టాను చూడండి. అండ్ నేను ఇప్పుడున్న ఇప్పుడు ఎలా ఉంది అనేది కూడా పెట్టాను. సో మీకు పూర్తిగా అర్థమైపోతుందండి. నేను ఈ తులసి కోటకి పెయింటింగ్స్ అలాగే డిజైన్స్ అయితే నేనే వేసుకున్నానండి నాకు వచ్చినట్లుగా. కోలం డిజైన్స్ డిజైన్స్ ఉంటాయి కదా అండి, ఆ చిక్కులు ముగ్గులు అంటాము, అవి వేస్తే ఏంటంటే మనకి ట్రెడిషనల్గా కనిపిస్తాయి కదా, అందుకని చెప్పి నేను వాటిని సెలెక్ట్ చేసుకున్నానండి, సింపుల్గా ఉండేవి. అండ్ ఇక్కడ పెయింట్ కూడా మీరు మెరూన్ కలర్, ఇటుకి మన్ను కలర్ ఎందుకు వేశారు, ఎల్లో వేయొచ్చు కదా అని చాలామంది అన్నారండి. నేను వే ఎల్లో కలర్వి చాలా చూసానండి, తులసి కోటలు ప్రతి దగ్గర కూడా చూశాను. బట్ ఇలాంటి కలర్ అనేది నేను అక్కడక్కడ చూస్తున్నాను. ట్రెడిషనల్ వేలో చాలామంది గార్డెన్స్ కట్టించుకున్నప్పుడు దానిలో ఇలాంటి కలర్ని పెడుతున్నారు ఈ మధ్యన. సో అందుకని చెప్పి ఒకసారి ఇలా ట్రై చేద్దాం, నెక్స్ట్ టైం ఒకవేళ ఇప్పుడు బాగాలేకపోతే నెక్స్ట్ టైం ఎల్లో కలర్ వేసుకుందామని ఈ కలర్ వేసానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ డిజైన్స్ కూడా నేనే వేసుకున్నానండి. ఇంకా నేను మొదటిసారి తులసికోటని పూజ చేస్తున్నప్పుడు అంటే తులసికోట ఓపెనింగ్ టైంలో ఇలా రెడీ చేశాను తులసికోటని. దీన్ని కూడా నేను చిన్న బిట్ తీసుకున్నాను పాత వీడియో నుంచి అండి. సో అది ఫ్రెండ్స్ నా తులసికోట స్టోరీ అయితే. మిగతా స్టోరీ ఇంకా ఏం లేదు పెద్దగా, అంతే, చాలా చిన్న వీడియో. ఆడవాళ్ళకి ముఖ్యంగా మనం ఉండే ఇల్లు మనకు నచ్చినట్లు ఉంటే చాలా హ్యాపీ కదండి, అంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. ఫ్రెండ్స్ మన ఛానల్ని subscribe చేసుకొని చూడండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.